ఐటీలో ఎంట్రీ కావాలా ట్రైనీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా అజా కోడింగ్ ట్యూటర్ లో టూ వీక్ ట్రయల్ పీరియడ్ లో వెంటనే చేరండి అందరికి హృదయపూర్వక నమస్కారం నేను మీ ఫిష్ వెంకట్ ఈరోజు నా పరిస్థితి బాగలేదు నేను షుగర్ వచ్చి బీపీ పెరిగి ాగా క్రిటికల్గా నా పరిస్థితి అట్లనే కిడ్నీ కూడా ఫెయిల్ అయ్యి డే బై డే డైలీ డయాలసిస్ జరుపుకుంటున్నా ఈ సందర్భంగా మా ఇంట్లో అంతా మంచి మంచి ఆర్టిస్టులు తెలుసు పెద్ద పెద్ద హీరోలు తెలుసు వెళ్ళి కలవచ్చు కదా అంటే నేను ఇప్పటివరకు ఈ హీరోల దగ్గర కూడా ఎప్పుడు కూడా కలవలేను మామూలుగా షూటింగ్ ఉన్నప్పుడు మాత్రం కలవడం తప్ప మిగతాప్పుడు మాత్రం కలవడం అనేది ఇంపాసిబుల్ కలవలేను సో ఇప్పుడు వచ్చిన పరిస్థితి కలవాలి అని కానీ ఎవరిని కలవాలన్నా మనసొప్పక కలవకపోవడం జరిగింది ఎప్పుడు నా భార్య సువర్ణ ఇల్లా పవన్ సార్ని కలవండి పవన్ సార్ మీకు మీకు అనుకూలంగా ట్రీట్మెంట్ చేపిస్తాడు మీకు ప్రతి విషయంలో చేదోడు బాధడుగా నిలుస్తాడు మీరు వెళ్ళండి నా మాటినండి అని ఒత్తిడి చేయడంతో అప్పుడు నాకు కూడా అనిపించింది గరిటే పవన్ సార్ని కలవాలి ఇప్పటివరకు కలవలేము ఒక పవన్ సార్ అని కలుగుతామనే ఆలోచనతో పవన్ సార్ దగ్గరికి వెళ్ళి సార్ ఇట్లా సంగతి సార్ అని చెప్పాను ఇమీడియట్గా స్పందించారు అన్నాడు వెంకట్ గారు ఏం కావాలో చెప్పండి నా తరపు నుంచి నేను చేయన్నా ఇంకా ఏమి ఎట్ల నేను ఎట్లా ఏమి ఫిక్కిర్ చేయకు నేను చేపిస్తా ఈ కిడ్నీ ప్రాబ్లం మొత్తం దిప్పిస్తానికి ఎందుకు కూర్చోండి అని చెప్పి కూర్చోబెట్టి షూటింగ్ షాట్లోకి వెళ్ళి మళ్ళొచ్చి మళ్ళా మాట్లాడి మళ్ళా పోయి వచ్చిన మహానుభావులు ఇవాళ నాకంటూ ఆర్థిక పరిస్థితి బాగాలేదంటే రెండు లక్షల రూపాయలు డబ్బు నా బ్యాంకులో వేయించారు ఆయనకు

థ్యాంక్ యూ సార్ మీరు చాలా హెల్ప్ చేస్తున్నారు సార్ నా జీవితకాలంలో మరవని సార్ నా కళ తల్లిదండ్రులు ఇంతనో తర్వాత మీరు కూడా అంతే సార్ మాకు మా కుటుంబ సభ్యులందరికీ మీరు కూడా మా తల్లిదండ్రులే సార్ ఎందుకంటే నా లైఫ్లో ఫస్ట్ టైం నన్ను రెండు లక్షల రూపాయలు ఆదుకున్న ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారు మీరు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతోనే ఉంటారని ఆ భగవంతుని వేడుకుంటూ థ్యాంక్ యూ సార్ ధన్యవాదాలు మీకు మీ కుటుంబ సభ్యులందరికీ పాదభి పొందనాలి సార్ థ్యాంక్ యూ అందరికీ హృదయపూర్వక నమస్కారం నేను మీ ఫిష్ వెంకట్ ఈరోజు నా పరిస్థితి బాగాలేదు నేను షుగర్ వచ్చి బీపీ పెరిగి బాగా క్రిటికల్గా నా పరిస్థితి అట్లనే కిడ్నీ కూడా ఫెయిల్ అయ్యి డే బై డే డైలీ డయాలసిస్ జరుపుకుంటున్నా ఈ సందర్భంగా మా ఇంట్లో అంతా మంచి మంచి ఆర్టిస్టులు తెలుసు పెద్ద పెద్ద హీరోలు తెలుసు వెళ్ళి కలవచ్చు కదా అంటే నేను ఇప్పటివరకు ఈ హీరోల దగ్గర కూడా ఎప్పుడు కూడా కలవలేను మామూలుగా షూటింగ్ ఉన్నప్పుడు మాత్రం కలవడం తప్ప అప్పుడు మాత్రం కలవడం అనేది పాటు కలవలేను సో ఇప్పుడు వచ్చిన పరిస్థితి కలవాలి అని కానీ ఎవరిని కలవాలన్నా ముసొప్పక కలవకపోవడం జరిగింది ఎప్పుడు నా భార్య సువర్ణ ఇల్లండి వెళ్ళి పవన్ సార్ని కలవండి పవన్ సార్ మీకు మీకు అనుకూలంగా ట్రీట్మెంట్ చేపిస్తారు మీకు ప్రతి విషయంలో చేదోడు బాధోడుగా నిలుస్తాడు మీరు వెళ్ళండి నా మాట వినండి అని ఒత్తిడి చేయడంతో అప్పుడు నాకు కూడా అనిపించింది గరకే పవన్ సార్ని కలవాలి ఇప్పటివరకు ఓకే కలవలేము ఒక పవన్ సార్ అని కలుగుతామనే ఆలోచనతో పవన్ సార్ దగ్గరికి వెళ్ళి సార్ ఇట్లా సంగతి సార్ అని చెప్పాను చెప్తే ఇమీడియట్గా స్పందించారు అన్నాడు వెంకట్ గారు ఏం కావాలో చెప్పండి నా తరగతి నుంచి నేను చేయన్నా ఇంకా ఏమి ఎట్ల నేను ఎట్లానే ఏం ఫిగర్ చేయకు నేను చేపిస్తా ఈ కిడ్నీ ప్రాబ్లం మొత్తం దిప్పిస్తా నీకు ఎందుకు కూర్చోండి అని చెప్పి కూర్చొబెట్టి షూటింగ్ షాట్లోకి వెళ్ళి మళ్ళొచ్చి మళ్ళా మాట్లాడి మళ్ళీ పోయి వచ్చిన మహానుభావులు ఇవాళ నాకంటూ ఆర్థిక పరిస్థితి బాగాలేదంటే రెండు లక్షల రూపాయలు డబ్బు నా బ్యాంకులో వేయించారు ఆయనకు పాదమి వందన్నారు ఆయన ఆయన కుటుంబ సభ్యులు అందరూ సుఖ ఉండాలి ఆ భగవంతుని వేడుకుంటున్నారు

మా కళ తల్లిదండ్రులు ఇంతనో తర్వాత మీరు కూడా అంతేశారు మాకు మా కుటుంబ సభ్యులందరికీ మీరు కూడా మా తల్లిదండ్రులే కనిసారు ఎందుకంటే నా లైఫ్లో ఫస్ట్ టైం నన్ను రెండు మూడు లక్షల రూపాయలు ఆదుకున్న ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారు మీరు ఎల్లప్పుడు సుఖ సంతోషాలతోనే ఉంటారని ఆ భగవంతుని వేడుకుంటూ థ్యాంక్ యూ సార్ ధన్యవాదాలు మీకు మీ కుటుంబ సభ్యులందరికీ పాదాభి పొందాలి సార్ థ్యాంక్ యూ